హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లోకి వెళ్ళిన తర్వాత, లాంగ్ వీడియోస్కి వెళ్ళిన తర్వాత, లాంగ్ వీడియోస్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత కామెంట్ చేస్తాం కదా, కామెంట్ పక్కన కామెంట్ ఇలా పక్కకి జరిపితే చూడండి, ఇక్కడ రెండు చుక్కల్లా కనిపిస్తుంది కదా, డాట్స్ లాగా హైప్ అనేది వస్తుందండి. ఆ హైప్ని ప్రెస్ చేసిన తర్వాత కింద బ్లాక్ కలర్లో ఇలా పాయింట్స్ అయితే వస్తాయి. మీరు ఇలా చేయడం వల్ల మనం వీడియోకి అయితే ఎలా లైక్ చేస్తాము, వీడియో నచ్చితే అలా ఇలా పాయింట్స్ ఇవ్వడం అనమాట. ఇది ఓన్లీ మానిటైజేషన్ అయిన వాళ్ళకే వచ్చిందండి ఈ ఆప్షను. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, హైప్ బటన్ని ప్రెస్ చేయండి. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఈ సారీ మన సబ్స్క్రైబర్స్ మన కస్టమర్స్ కోసం మీరు ఏ సారీస్ చూపించబోతున్నారు ఈ వీడియోలో?
అంతా డిజైనర్ స్టైల్ క్యాటలాగ్ ఐటమ్స్ అండి. చాలా different items, latest running items అండి అన్నీ కూడా. మొత్తం కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా క్లియర్గా ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క వీడియో అన్నీ క్లియర్గా చూపిస్తామండి. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ మీద చాలా హెవీ క్వాలిటీ అండి. ఇది డిజిటల్ ప్రింట్ మీద మీకు కలంకారీ డిజైన్స్ అండి. ఇదన్నీ కూడా dolls designs, different different doll designs వస్తాయి మీకు. వచ్చేసరికి ఇందులో కూడా ఎనిమిది కలర్స్, ఎనిమిది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. మీకు ఇది చూడొచ్చు చాలా క్లియర్గా. మీకు ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ డిజైన్ మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే దీనికి సంబంధించిన eight colour photos and videos కూడా మా వాట్సాప్ గ్రూప్లో ఉంటాయండి. మీకు ఇది స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము దానికి ఫార్వర్డ్ చేస్తామండి ఈ డిజైన్స్ అన్నీ కూడా.
ఎంత సార్ ప్రైస్?
దీనిది ఇది వచ్చేసరికి మీకు ఇలా బాక్స్ కాంబోలో వస్తుంది మేడం. ఇది ఎయిట్ కలర్ ఇలా బాక్స్ కాంబో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల అరవై రూపాయలు.
నాలుగు వందల అరవై.
క్వాలిటీ వచ్చేసరికి చాలా హెవీ క్వాలిటీ అండి, చాలా స్మూత్గా ఉంటుందండి క్వాలిటీ. ఇదే ఇంతకుముందు మనం ఇంతకుముందే మనం చాలా ఆఫర్లో ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఇచ్చామండి. ఇప్పుడు ఇంకా ఆఫర్లో ఫోర్ సిక్స్టీకి అండి. బాక్స్ కాంబో నాలుగు వందల అరవై రూపాయలు, ఎనిమిది కలర్స్ వస్తాయి.
నాలుగు వందల అరవై. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము ఈ సారీతో పాటు ఇంకా
ఎయిట్ కలర్ మ్యాచింగ్ వీడియో అన్నీ కూడా మీరు హాయ్ అని పెడితే క్లియర్గా పంపిస్తామండి.
వాట్సాప్లో పంపిస్తాము.
చూడండి మేడం, ఇది కూడా కలంకారీలో డిఫరెంట్ డిజైన్ అండి. డాల్స్ డిజైన్ అంటే మీకు ఫిగర్ ఫిగర్స్ బొమ్మలు ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఇప్పుడు అందరూ కలంకారీ సారీసే అడుగుతున్నారండి.
కలంకారీలో ఇలా ఫిగర్ డిజైన్స్
మన సబ్స్క్రైబర్స్ మన కస్టమర్స్ కలంకారీ సారీస్ అడిగారని ప్రత్యేకంగా మీకోసం అయితే తెప్పించారండి ఈ సారీస్. భలే ఉన్నాయి చూడండి. ప్రింట్ కూడా అసలు ఎంత క్లారిటీగా ఉందో చూడండి.
చాలా క్లియర్గా క్లారిటీగా ఉంటుందండి. ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి. మీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ కూడా ఈ డిజైన్ వస్తే మీరు ఈ డిజైన్ స్క్రీన్ షాట్ పెడితే దీనికి సంబంధించిన eight colour matching photos and videos కూడా మీకు సెండ్ చేస్తామండి. ఇది ఒక కోలాటం
స్టైల్లో ఎంత బాగుందో చూడండి ప్రింట్.
స్టైల్లో డిజైన్ అండి. సేమ్ దాన్ని బా చాలా క్లియర్గా క్లారిటీగా ఉందని చూడండి.
మనకి కోలాటం స్టిక్స్ కూడా చూడండి ఎంత భలే వచ్చే క్లారిటీగా.
కోలాటం డిజైన్
స్టోన్ వర్క్ అండి ఇదంతా కూడా. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను.
డిజైన్ అవుట్లైన్ స్టోన్ వర్క్ ఇచ్చాడండి. డిజిటల్ ప్రింట్ అండి ఇదంతా కూడా. హెవీ క్వాలిటీ, హెవీ క్వాలిటీ మీద డిజిటల్ ప్రింట్ అండి ఇది.
అసలు ఎంత బాగుందో చూడండి. అసలు మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగినందుకు సారు వాళ్ళు తెప్పించారండి. భలే ఉన్నాయి.
ఇది వచ్చేసరికి బాక్స్ కాంబోలో నాలుగు వందల అరవై రూపాయలు అండి ఇది.
నచ్చి
ఎనిమిది కలర్స్ వస్తాయండి. ఎనిమిది కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కూడా.
చూడండి, వీడియో లాంగ్ అవుతుందని చెప్పి మేము ఇగో ఇలా ఇలా ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తున్నామండి.
మనం ఓన్లీ ఒక పీస్ చూపిస్తున్నామండి, వీడియో లాంగ్ అవుద్దని.
ఇవన్నీ బాక్స్
దీనికి సంబంధించిన ఫొటోస్ కట ఇంతకుముందు మనం పంపించే వాళ్ళం కాదండి. దీనికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా మనం ఇప్పుడు కస్టమర్కి ఫార్వర్డ్ చేస్తామండి వాట్సాప్లో.
వాట్సాప్లో ఈ ఫోటో ఒకటి, మీరు ఈ సారీ ఫోటో ఒకటి పెట్టారనుకోండి వాట్సాప్లో, దీనికి సంబంధించిన కలర్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్లో అయితే సెండ్ చేస్తారు. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అండి.
దాన్ని పట్టు
చూడండి, ఇలా ఉంచుతాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సారీస్ అయితే చాలా బాగున్నాయండి.
చూడండి మేడం, ఇది ఒక డిఫరెంట్ డిజైన్లో మీకు కలంకారీ డిజైన్లో మీకు డిజైన్ అవుట్లైన్కి సిరోస్కి వర్క్ వచ్చిందండి.
కలంకారీ డిజైన్లో
ఇది మీరు చూస్తున్న పళ్ళు అండి. మీకు పళ్ళు డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. చాలా చాలా సూపర్గా ఉందండి.
చాలా బాగుంది. పికాక్ కూడా వచ్చిందండి, చాలా బాగుంది ఈ సారీ అయితే.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు అది పళ్ళు పార్ట్ అండి. మీకు చీర అంతా కూడా ఎలా వస్తుందండి,
చూడండి, చీర అయితే మనకి ఇలా వస్తుంది.
సేమ్ అదే ప్రింట్లో చీర అంతా కింద బార్డర్కి వచ్చేసరికి మనకి సిరోస్కి వర్క్ వస్తుందండి. మీకు పైన వచ్చేసరికి సేమ్ డిజైన్ వస్తుంది, కానీ పై పార్ట్ అంతా ఉండదండి. కింద లైన్ అంతా కూడా మనకి చీర అంతా సిరోస్కి వర్క్ వస్తుందండి ఈ డిజైన్కి.
పైన అయితే ప్లెయిన్గా వచ్చాయి బొమ్మలు చూడండి.
కింద పార్ట్ అంతటికి కూడా చీర అంతా సిరోస్కి వర్క్ వస్తుందండి.
కుచ్చిళ్ళ దగ్గర కుచ్చిళ్ళ దగ్గర ఇలా వస్తుందండి స్టోన్ వర్క్.
కుర్చీలు
పైన సారీ మొత్తం ఇలా ప్లెయిన్గా ఉంటాయి. ఎంత క్లారిటీగా ఉందో చూడండి, ప్రింట్ అయితే భలే ఉన్నాయి. సారీస్ అయితే సేమ్ కాస్టా సార్?
సేమ్ కాస్ట్ అండి.
నచ్చితే కనుక ఇలానే ఉంచుతాను. స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇందులో ఇంకా ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయండి.
చూడండి మేడం, ఇది కలంకారీలోనే ఎలిఫెంట్ డిజైన్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్లు అండి ఇవన్నీ కూడా.
అసలు ప్రింట్ చూడండి ఎంత బాగా పడిందో,
క్లారిటీ డిజిటల్ ప్రింట్లోనే వస్తుందండి ఇవన్నీ కూడా.
చాలా బాగుందండి. Same cost sir?
Same cost అండి ఇదంతా కూడా ఫోర్ సిక్స్టీ రూపీస్ అండి ఇది.
Four hundred sixty rupees. ఇందులో కలర్స్ ఉన్నాయండి, ఎయిట్ కలర్స్ వరకు. నచ్చితే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి, ఈ సారీ వాట్సాప్ చేయండి. ఇందులో కలర్స్ మేము మీకు పంపిస్తాము.
చూడండి మేడం, ఇది వచ్చేసరికి లాస్ట్ టైం కూడా ఇది వీడియో చేసామండి. సూపర్ హిట్ రెస్పాన్స్ వచ్చిందండి ఇది. ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఇది మూడు వందల ఇరవై రూపాయలు అండి.
మూడు వందల ఇరవై
ఇరవై రూపాయలు బాక్స్ కాంబో వస్తుందండి. ఆరు పీసులు కలిపి ఒక బాక్స్ బ్యాగ్లో వస్తుందండి ఇది.
థ్రెడ్ వర్క్ డిజైన్ అండి, భలే ఉంది చూడండి.
మీకు
సారీ మొత్తం మనకి స్టోన్ అయితే ఉంది, జలార్ ఉంది ఇందులో.
సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. మీకు ఇందులో ఆరు కలర్స్ వస్తాయండి ఇలాగా. మీకు దీనికి సంబంధించిన ఫొటోస్ కావాలన్నా కూడా మా దానికి ఇది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే దీనికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా మేము సెండ్ చేస్తామండి కస్టమర్కి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి.
హెవీ హెవీ వర్క్ వచ్చిందండి, కట్ వర్క్ డిజైన్తో హెవీ వర్క్ వచ్చిందండి బ్లౌజు.
భలే ఉంది అసలు చూడండి, కట్ వర్క్ థ్రెడ్ వర్క్ అండి ఇదంతా కూడా, మనకి ప్రింట్ అయితే కాదండి.
ఏం శారీ కాంబినేషన్తో కలిపి ఉన్న వర్క్ అండి ఇదంతా కూడా. సేమ్ మ్యాచింగ్స్తో సేమ్ ఏది ఉన్నాయో అన్ని కలర్ మ్యాచింగ్తో చేసిన వర్క్ అండి ఇది.
సారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ చాలా బాగుంది.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి ఇది.
చాలా స్మూత్గా ఉందండి బ్లౌజ్ కూడా. చూడండి ఓపెన్ చేస్తా, అబ్బా చూడండి హ్యాండ్స్కి ఫుల్ వర్క్ అయితే వచ్చింది, భలే ఉంది అసలు. చూడండి సారీ కూడా ఓపెన్ చేస్తున్నారు.
చూడండి ఇది ఉందండి.
ఇవి టూ హ్యాండ్స్కి అండి, కింద కట్ వర్క్ డిజైన్ వచ్చింది. ఇందులో మనకి సిక్స్ కలర్స్ వరకు ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి ఇలా ఉంచుతాను, వాట్సాప్ చేయండి.
దీని ప్రైస్ వచ్చేసరికి మేడం నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు అండి.
నాలుగు వందల ఎనభై ఐదు.
ఎనభై ఐదు రూపాయలు. ఆరు పీసులు కలిపి బ్యాగ్లో వస్తాయండి ఇది. ఈ ఐటమ్ నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే దీనికి సంబంధించిన ఫోటోలు కూడా పంపుతాం మేడం.
ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్స్ అండి. వీడియో లాంగ్ అవుతుందని చెప్పి మేము ఇలా ఓపెన్ చేసి అయితే పెడుతున్నాము.
మేడం ఇది చూడండి, ఇది షేడెడ్ డిజైన్ అండి. షేడెడ్ వచ్చింది ఇది. అంటే కింద ఒక పైన ఒక కలరు, కింద ఒక కలరు, సేమ్ ఆపోజిట్ మ్యాచింగ్లో blouse work and heavy blouse work. ఇదంతా ప్రింట్ కాదండి, జరీ అండి, రోలింగ్ జరీ టైప్ వచ్చిందండి.
ప్రతి సారీకి జలార్ అయితే ఉందండి. ఎంత సార్ కాస్ట్?
దీని ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు మేడం. దీంట్లో కూడా మనకి ఆరు కలర్ మ్యాచింగ్ సెట్ అవైలబుల్గా ఉంటుందండి. మిగతా ఆరు కలర్స్ మీకు కావాలంటే కనుక ఈ స్క్రీన్ షాట్ తీసి, ఈ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే దీనికి సంబంధించిన రిమైనింగ్ సిక్స్ కలర్స్ ఫొటోస్ మీకు ఫార్వర్డ్ చేస్తాము. చూపించాను కదా మేడం ఇందాక ఒక డిజైన్ షేడెడ్ డిజైన్ చూపించాను కదండి. ఇది షేడెడ్ కాదండి, నార్మల్ చీర అంతా ఇదే కలర్ ఉంటుంది.
చాలా బాగుంది సారీ అయితే.
బ్లౌజ్ అయితే ఇలా హెవీ వర్క్ వచ్చి ఆపోజిట్ కలర్ మ్యాచింగ్లో వస్తుందండి. చాలా హెవీగా ఉంటుంది బ్లౌజ్ వర్క్ వచ్చేసరికి. దీని ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల ముప్పై రూపాయలు అండి.
కట్ వర్క్ డిజైన్ వచ్చింది.
మీకు ఇది కూడా ఆరు పీసులు బాక్స్ కాంబో వస్తుందండి. మీకు ప్రతిదీ కూడా ఇలా బాక్స్ కాంబో వస్తుందండి. ఆరు పీసులు బ్యాగ్ వస్తుంది. ఆరు వందల ముప్పై రూపాయలు అండి.
ఆరు వందల ముప్పై. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి.
మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే దీనికి సంబంధించిన సిక్స్ మిగతా సిక్స్ కలర్ మొత్తం సిక్స్ కలర్స్ ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్లో పంపించడం జరుగుతుందండి. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టాలండి. చూడండి, ఇది స్పేస్ సిల్క్లోనే క్రంచీ స్పేస్ సిల్క్లో మీకు బార్డర్ వర్క్ వచ్చి చిన్నగా చిన్న చిన్న బూటీ వర్క్తో చిన్న వర్క్ చే వచ్చి మీకు బ్లౌజ్ ఇలా హెవీ వర్క్ ఇచ్చాడండి ఇది.
చాలా బాగుంది సారీ. బ్లౌజ్ అయితే హెవీ వర్క్ వచ్చింది.
ఇది కూడా బాక్స్ ఐటమ్ అండి, ఎనిమిది వందల ముప్పై రూపాయలండి.
ఎనిమిది వందల ముప్పై రూపాయలు. మనకి బయట అయితే కనుక లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
ఇది కూడా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. మీకు వాట్సాప్ చేస్తే ఈ మీకు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీకు దీనికి సంబంధించిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్లో పంపిస్తామండి.
మెరుస్తుంది
చూడండి మేడం, ఇది ఒక స్పేస్ సిల్క్లోనే ఇది ఒక వెరైటీ అండి. ఇది బార్డర్ కట్ వర్క్ బార్డర్ వచ్చినట్టు చాలా హెవీ వర్క్ బార్డర్ ఇచ్చాడండి. మీకు సేమ్ బార్డర్ వర్క్తోనే బ్లౌజ్ వర్క్ అండి ఇది.
చూడండి అసలు ఎంత బాగుందో.
ఇప్పుడు ఇదంతా ఈ ఈ క్వాలిటీ అంతా ఇప్పుడు మొత్తం మోడల్ అండి. ఈ క్వాలిటీ అంతా కూడా మీకు దీని ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల పది రూపాయలు అండి. మీకు ఇలా బాక్స్ కాంబో ప్యాకింగ్ వస్తుంది.
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్?
రిమైనింగ్ కలర్స్ మీకు ఇది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే మీకు దీనికి సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియోస్ పంపిస్తామండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల పది రూపాయలు అండి. మేడం ఇది ఇదో ఇది ఐటమ్ అండి. ఇది స్పెషల్ క్రంచీ ఐటమ్ అండి. ఇది స్పేస్లోనే క్రంచీ సిల్క్ అని వస్తుందండి.
సార్
ఇది మీకు ఇలా వచ్చేసరికి ఆరు పీసులు బ్యాగ్ కాంబోలో ఇలా బాక్స్ ఐటమ్ అండి. ఇది ఆరు పీసులు బాక్స్ కాంబో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు అండి. ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉందండి మొత్తం.
ఐదు వందల
ఆన్లైన్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ డైరెక్ట్ కస్టమర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ డిజైన్స్ కావాలని చెప్పి ఫుల్ ట్రెండింగ్ డిజైన్స్ అండి.
చాలా బాగుంది చూడండి. మనకి white colour పూస వర్క్.
six colour matching వస్తుందండి. మీకు ఈ డిజైన్ ఒకసారి వాట్సాప్ పెట్టారంటే ఇది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే దీనికి సంబంధించిన కలర్స్ కానీ దీనికి సంబంధించిన వీడియోస్ కానీ మీకు సెండ్ చేస్తామండి. దీని బాక్స్ ప్యాకింగ్ అయితే ఎలా వస్తుందండి. దీని దీని ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు.
ఐ
ఇలా ఆరు పీసులు బ్యాగ్ ఉంటుందండి. ఆరు పీసులు కాంబో బాక్స్ అండి. ఇలా
నచ్చితే ఇలా ఉంచుతాను. స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి మేడం, ఇదొక కలర్ డిఫరెంట్ మ్యాచింగ్ అండి. మోడల్ అదే కానీ మ్యాచింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది చాలా డిఫరెంట్ కలర్ షేడ్స్ వస్తాయి మీకు.
సార్
దీని ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి, ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇది కూడా సిక్స్ కలర్స్ కాంబో బ్యాగ్ వస్తుందండి. మీకు ఆరు పీసులు తీసుకోవాలండి. దీనికి రిమైనింగ్ మీకు కలర్ చార్ట్ కానీ వీడియో కావాలంటే దీని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే దీనికి సంబంధించిన ఫొటోస్ మేము ఫార్వర్డ్ చేస్తామండి.
చాలా బాగుందండి ఈ సారీ. చూడండి, ఇలా ఉంచుతాను. స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మేడం ఈ డిజైన్ వచ్చేసరికి స్పేస్ సిల్క్లో షైనీ స్పేస్ సిల్క్లో క్రంచీ సిల్క్ అండి. ఇది మీకు same matching blouse heavy work వచ్చిందండి.
చాలా బాగుంది.
మీకు చీర అంతా కూడా సిరోసి స్టోన్ వర్క్ వస్తుందండి. పళ్ళుకి జాలర్ అయితే సేమ్ ఆపోజిట్ మ్యాచింగ్లో జాలర్ కూడా ఇచ్చాడు. సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. మీకు ఇది ఎలా వచ్చేసరికి బాక్స్ బాక్స్ కాంబో అండి. ఆరు పీసులు ఆరు రంగులు ఇలాగా ఈ ప్యాకింగ్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల నలభై ఐదు రూపాయలు అండి.
ఐదు వందల నలభై ఐదు.
నలభై ఐదు సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మీరు ఇది స్క్రీన్ షాట్ తీసి పెడితే దీనికి సంబంధించిన ఫొటోస్ స్క్రీన్ షాట్స్ మేము వాట్సాప్కి ఫార్వర్డ్ చేస్తాము. మేడం ఇది స్పేస్ సిల్క్లోనే heavy Calcutta work blouse work అండి. ఇది మీకు చీర అంతా ఇది ప్రింట్ కాదండి, చిన్న బుటీ వర్క్ వచ్చిందండి.
చాలా స్మూత్గా ఉందండి.
ఇది వర్క్ అండి, ప్రింట్ కాదు, ఇది వర్క్ అండి. ఇది మీకు చీర అంతా సిరోస్కి వర్క్ వస్తుందండి.
ఇది కూడా ప్రింట్ కాదండి చూడండి.
దీని ప్రైస్ వచ్చేసరికి ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు అండి.
ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు.
ఇది కూడా బాక్స్ ఐటమ్ అండి, బాక్స్ కాంబో వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంటుందండి. బ్లౌజ్ అలా వర్క్ చేస్తేనే థౌజండ్ రూపీస్ తీసుకుంటారండి.
చూడండి అసలు ఎంత బాగుందో, బ్లౌజే హెవీగా ఉందండి.
మీకు ఈ బ్లౌజు వర్క్ చేయాలంటే థౌజండ్ రూపీస్ ఈజీగా తీసుకుంటారండి కస్టమర్.
చూడండి, ఇవి టూ హ్యాండ్స్కి అండి. ఎంత బాగుందో అసలు, వర్క్ కూడా హెవీగా ఉందండి.
ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలండి.
నచ్చితే ఇలా ఉంచుతాను, స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇందులో ఈ సారీలో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి, మీకు పంపిస్తారు వాట్సాప్లో.
మేడం ఇది వచ్చేసరికి స్పేస్ సిల్క్లోనే హెవీ క్వాలిటీ అండి. మీకు చీర అంతా కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. చీర అంతా సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చి మనకి బార్డర్ ఇలాగ థ్రెడ్ బార్డర్ వస్తుందండి. చాలా డిఫరెంట్గా చిన్న బార్డర్ వస్తుందండి, థ్రెడ్ బార్డర్. చీర అంతా సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చి బ్లౌజ్ బ్లౌజ్ మాత్రం ఆపోజిట్ కలర్లో హెవీ థ్రెడ్ వర్క్ బ్లౌజ్ వచ్చిందండి ఇది.
చాలా బాగుంది చూడండి అసలు ఎంత బాగుందో.
దీని ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలండి.
ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు.
చాలా స్మూత్గా ఉందండి చూడండి.
క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఫుల్ డార్క్ కలర్స్ అండి అన్నీ కూడా. దీనికి సంబంధించి మీకు ఇది స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెడితే మాకు దీనికి సంబంధించిన కలర్స్ వీడియోస్ అన్నీ కూడా మేము వాట్సాప్ సెండ్ చేస్తామండి కస్టమర్కి.
చూడండి ఈ సారీ అయితే ఎంత బాగుందో అసలు. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అయితే వచ్చిందండి. చూడండి ఇదంతా కూడా స్టోన్ వర్క్ అండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను, మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మన వీడియో చూసి తీసుకోవచ్చండి. ఒకసారి కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు మన ఓలపల్లి హోల్సేల్ షాప్కి అయితే రండి. వచ్చిన తర్వాత మీరు ఇక్కడ అసలు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది చూసిన తర్వాత మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. చూడండి ఈ శారీకి అయితే కింద థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం వస్తుంది థ్రెడ్ వర్క్. శారీ అయితే చాలా బాగుంది. ఏడు వందల ఎనభై ఐదు రూపాయలండి. ఇందులో మనకి ఇంకా సిక్స్ కలర్స్ వరకు ఉన్నాయి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు మిగతా కలర్స్ అన్నవి సెండ్ చేస్తారండి.